హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రానున్న నాలుగు నెలల్లో అమలు చేయబోయే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో కేవలం సంక్షేమ పథకాలకు సంబంధించి పదిహేను వేల నూట నలభై కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఈ యొక్క నాలుగు నెలల్లో అమలు చేయబోయే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ తేదీలో ప్రారంభిస్తారో, అలాగే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు మనకి ఇప్పటికే అఫీషియల్ గా నాలుగు పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మహిళలకు సంబంధించిన ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి annadatha sukhibhava పథకానికి సంబంధించి, అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో అటువంటి వారందరికీ ఉచితంగా ఇల్లు నిర్మాణ పనులతో పాటు మరొక రెండు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియో రెండుకి సంబంధించి యొక్క వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఇంకా మీకు ఫాస్ట్ గా అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, ఆ యొక్క ఛానల్ మీరు ఫాలో అనేది అయితే అవ్వండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రానున్న నాలుగు నెలలకు సంబంధించి, అంటే ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి నాలుగు నెలలకు సంబంధించిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు అయితే ఈ యొక్క బడ్జెట్లు అయితే కేటాయించడం జరిగింది. ఇందులో జనవనరుల శాఖకు సంబంధించి పదమూడు వేల మూడు వందల ఎనిమిది కోట్లు, అలాగే సంక్షేమ పథకాలకు పదహైదు వేల నూట నలభై కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఈ యొక్క నాలుగు నెలల్లో అమలు చేయబోయే ప్రభుత్వ పథకాలకు ఈ యొక్క బడ్జెట్ అయితే కేటాయించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనకు ముందుగా ప్రారంభించబోయే పథకాల్లో కనుక చూసుకున్నట్లయితే ఆగస్టు పదిహేనవ తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచిత బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని విశాఖ నుంచి ప్రారంభించబోతున్నట్లు ఇప్పటికే అధికారులు అయితే తెలియజేయగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి కల్పించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో పల్లె వెలుగు, అలాగే అల్ట్రా పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. అయితే ముందుగా ఈ యొక్క మహిళలకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ జీరో టికెట్లు అనేది జారీ చేసి వారికి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే మనకు రానున్న రోజుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ తప్పనిసరిగా స్మార్ట్ కార్డులు అయితే, అంటే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన స్మార్ట్ కార్డు జారీ చేయబోతున్నట్లు. ఈ యొక్క స్మార్ట్ కార్డు అనేది ఒకసారి ఈ యొక్క టికెట్లు తీసే యంత్రం మీద ట్యాప్ అనేది చేసినట్లయితే మీకు జీరో టికెట్ అనేది వచ్చే విధంగా ఇందులో మార్పులు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. అలాగే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎవరైతే పెన్షన్ పొందుతున్న వృద్ధులు ఉన్నారో అటువంటి వారందరికీ, అంటే ఏదైనా వ్యాధిగ్రస్తులు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన హెల్త్ పాస్లు ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తీవ్ర అనారోగ్య సమస్యలతో చాలా మంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బాధపడుతున్నారని, వీరు చాలా మంది హాస్పిటల్కు వెళ్లాలంటే అధిక మొత్తంలో ఖర్చు అనేది అవుతుందని, అటువంటి వారందరూ కొంతమంది అంబులెన్స్ అంటే వన్ నాట్ ఎయిట్ వాహనాలను ఉపయోగించుకుంటున్నా మరికొంతమంది తిరిగి ఇళ్లకు రావాలంటే తప్పనిసరిగా వారికి సంబంధించిన డబ్బులు అనేది అధిక మొత్తంలో ఖర్చు అనేది అవుతుందని, ఈ యొక్క ఖర్చును తగ్గించేందుకు గుండె జబ్బులు కావచ్చు, కిడ్నీలు కావచ్చు, తలసేమియా, పక్షవాతం ఇలా ఏదైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో అటువంటి వారందరూ, అంటే పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరికి సంబంధించి అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఈ యొక్క హెల్త్ కార్డులు జారీ చేయబోతున్నారు. అంటే హెల్త్ పెన్షన్లు జారీ చేయబోతున్నట్లు, అటువంటి వారందరికీ ఈ యొక్క ఇళ్లకు వచ్చేదానికి ఈ యొక్క ఈ యొక్క పాస్ కనుక చూపించినట్లయితే అటువంటి వారందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కల్పించబోతున్నట్లు, దీనికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క పాసులు అంటే హెల్త్ పాసులను కూడా జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించిన వెంటనే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో అటువంటి వారందరికీ హెల్త్ పాసులు కూడా జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది మనకు ఆగస్టు పదిహేనో తేదీ తర్వాత అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు పదిహేనో తేదీని అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతున్నట్లు, దాదాపుగా వందకు పైగా ఈ యొక్క అన్నా క్యాంటీన్లు ఆగస్టు ఒకటో ఆగస్టు పదిహేనో తేదీనైతే ప్రారంభిస్తారు. మిగిలిపోయిన ఎనభైను వివిధ దశల్లో ప్రస్తుతం ఉన్నాయని వీటిని కూడా త్వరలో ప్రారంభించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న మహాలక్ష్మి పథకానికి సంబంధించి మహిళలకు ప్రతి సంవత్సరం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహాశక్తి పథకంలో భాగంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే అందజేయడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే కోటి ముప్పై లక్షలకు పైగా తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారని, వారిలో సుమారుగా తొంభై లక్షల మందికి పైగా ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ దాదాపుగా ఎనభై శాతం మందికి పైగా దీపం పథకం ద్వారా ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అనేది రావాలంటే మీకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే దీపం పథకంలో భాగంగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు పొందున్నారో అటువంటి వారందరికీ తప్పనిసరిగా ఈ యొక్క సిలిండర్లు అయితే అందజేస్తారు. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు అయితే అందజేస్తారు. అలాగే ఒక వ్యక్తి పేరు మీద రెండు లేదా అంతకన్నా ఎక్కువ గ్యాస్ సిలిండర్ అంటే గ్యాస్ కనెక్షన్లు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరినీ అనర్హులుగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. అలాగే మరికొంతమంది అంటున్నది ఏమిటంటే ఒక కుటుంబంలో రెండు గ్యాస్ కనెక్షన్లు కనుక ఉన్నట్లయితే వారికి కూడా ఇవ్వరని కొంతమంది అయితే అంటున్నారు. అయితే ప్రస్తుతానికి దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. కాకపోతే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి పేరు మీద కనుక ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే ఆ వ్యక్తి పేరు మీద రెండో గ్యాస్ కనెక్షన్ కనుక ఉన్నట్లయితే, అంటే రెండు సిలిండర్లు కాదు రెండు గ్యాస్ కనెక్షన్లు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి రిజెక్ట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. తప్పనిసరిగా దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ చేయబోతున్నట్లు ఇప్పటికే విధి విధానాలను ప్రకటించినట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ అయితే విడుదల చేస్తారు. అయితే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసే సమయంలో తప్పనిసరిగా దారిద్ర్య రేఖకు దిగువన కలిగి ఉన్న వారందరికీ సంబంధించి యొక్క పథకాన్ని అయితే వర్తింపచేస్తారు. తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో భాగంగా తప్పనిసరిగా కరెంట్ బిల్ అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసే సమయంలో తప్పనిసరిగా ఆధార్ కార్డుతో రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి ఆధార్ కార్డుకు తప్పనిసరిగా ఫోన్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. అంటే ఎవరు ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ యొక్క మహిళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినట్లయితే మహిళకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, అలాగే వారికి సంబంధించిన గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన పాస్బుక్, అలాగే వారికి సంబంధించిన ఏదైనా సరే ఫోటో ప్రూఫ్ అనేది కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన చిరునామా ధృవీకరణ పత్రాలు కనుక చూపించినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన ఫైనల్ లిస్ట్ వారి యొక్క పేరు చేర్చే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపుగా తొంభై లక్షల మందికి పైగా లబ్ధిదారులు మహిళలు ఉన్నట్లు, ఈ యొక్క మహిళ పేరు మీద కనుక ఎవరైతే సిలిండర్లు పొందుతున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం పొందేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఆ యొక్క కుటుంబంలో మహిళ పేరు మీద కనుక సిలిండర్ కనుక లేకపోయినట్లయితే తర్వాత ఆప్షన్ కింద మహుగారి పేరు మీద తీసుకునే దానికి కూడా అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం ఆగస్టు పదిహేనో తేదీ తర్వాత ఈ యొక్క పథకాన్ని మహిళలకు అందించే అవకాశం ఉన్నట్లు, దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో లిస్ట్ అనేది రెడీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఆగస్టు పదిహేనో తేదీ తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే అందజేస్తారు. అయితే చాలా మంది గత పార్టీకి సంబంధించిన నాయకులు ఏం చెప్తున్నారంటే ఇప్పటికే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి చాలా రోజులు అయిపోయింది, ఇంకా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేయలేదని చాలా మంది అయితే అంటున్నారు. అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అంటే ప్రతి నాలుగు నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ అనుకున్నా కూడా ప్రస్తుతానికి ప్రభుత్వం వచ్చి ఇంకా నాలుగు నెలలు అనేది కాలేదు కాబట్టి మనకు నాలుగు నెలల లోపల తప్పనిసరిగా మహిళలకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే అందజేస్తారు. మనకు తాజాగా ఉన్న అప్డేట్ ఏంటంటే ఈ నెలలోనే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేయబోతున్నారు కాబట్టి త్వరలోనే ఒక మంచి అప్డేట్ మనకైతే రాబోతుంది. ఇకపోతే గత రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి నాలుగు లక్షలకే ఇల్లు అనేది అందజేస్తాము. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలం అనేది వారికి అందజేస్తామని అయితే తెలియజేశారు. తాజాగా ఏపీ ప్రభుత్వం గృహ నిర్మాణానికి రెండు వేల నూట నాలుగు కోట్ల రూపాయలు అనేది ఈ యొక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయితే కేటాయించినట్లు, రానున్న వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేల మందికి ఇల్లు అనేది ఇల్లు అనేది పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు దశల వారీగా పూర్తయిన ఇళ్లన్నిటికీ సంబంధించిన బిల్లు అనేది వెంట వెంటనే చెల్లించే విధంగా నిధులు కేటాయించినట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వాటా అనేది విడుదల అనేది అయినట్లు, ఇక రాష్ట్రానికి సంబంధించిన మరో పదహైదు వందల కోట్ల రూపాయలు విడుదల చేయవలసిందని, త్వరలోనే ఈ యొక్క అమౌంట్ కూడా లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. టోటల్ గా నాలుగు లక్షలలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రెండున్నర లక్షల రూపాయలు, అలాగే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి లక్ష యాభై వేల రూపాయలతో టోటల్ గా నాలుగు లక్షలతో లబ్ధిదారులకు ఇల్లు అయితే నిర్మించడం జరుగుతుంది. ఇకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం మధ్యలో ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇల్లుకు మంజూరు అనేది అయి ఉండి వారికి సంబంధించి ఇంకా డబ్బులు అనేది గత ప్రభుత్వ హయాంలో తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఇంకా బిల్లు అనేది పెండింగ్ లో ఉన్నాయని ఈ యొక్క పేమెంట్ కి సంబంధించిన బిల్లులు కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్నదాత ఉన్నారంటే రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ annadatha sukhibhava పథకానికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నలభై ఎనిమిది లక్షల మందికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చబోతున్నట్లు, వీరితో పాటుగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఇరవై వేల రూపాయల చొప్పున అంటే పీఎం కిసాన్ పథకంతో కలుపుకుని ఇరవై వేల రూపాయల చొప్పున చెల్లించే విధంగా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే మనకు annadatha sukhibhava పథకానికి సంబంధించి త్వరలోనే ఎవరైతే కౌలు రైతులతో పాటు ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో అటువంటి వారందరికీ టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది లబ్ధిదారులకైతే అందజేస్తారు. త్వరలోనే అంటే మనకు ఈ యొక్క నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించబోతున్నారు. ఇకపోతే మనకు ఇప్పటికే రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. మినీ గోకులం పేరుతో ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో పశుసంవర్ధక సంబంధించి కావచ్చు, మత్స్యశాఖకు సంబంధించి షెడ్లు అనేది నిర్మించుకొని కోళ్ల పెంపకం కావచ్చు లేదా గొర్రెలు, మేకలు ఇటువంటి పెంపకాలు అనేది చేపడుతున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన షెడ్యూల్ నిర్మాణం కోసం ఈ యొక్క పథకాన్ని త్వరలో ప్రారంభించబోతున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. ఇకపోతే సూక్ష్మ సేద్యానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో భారీగా నష్టం జరిగిందని, ఈ విడతలో తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వంలో తప్పనిసరిగా సూక్ష్మ సేద్యం ఎవరైతే చేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏదైనా సరే అవసరమైన పరికరాలు కావాలనుకున్నట్లయితే అటువంటి వారి భారీ మొత్తంలో అందజేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇవి టోటల్ గా మనకు ఆగస్టు నెలలో ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోయే సంక్షేమ పథకాలు. తప్పనిసరిగా మనకు ఆగస్టు పదిహేనో తేదీన అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తారు. అలాగే పదిహేనో తేదీనే మనకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన ఒక కీలక అప్డేట్ అయితే రాబోతుంది. అలాగే మనకు పదిహేనో తేదీ తర్వాత నుంచి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మహాశక్తి పేరుతో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుంది. ఇకపోతే రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ annadatha sukhibhava పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు. అలాగే మనకు ఈ నెలలోనే ఎవరైతే నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ అయితే అందజేస్తారు. ఎవరైతే నాలుగు లక్షల రూపాయలకు ఇల్లు కోసం ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన అర్హతలు కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీరైతే పూర్తిగా చెక్ చేసుకోండి. ఎటువంటి డీటెయిల్స్ అనేది అందజేస్తారు, ఎంత మీకైతే ఇస్తారనే దానికి సంబంధించి. దీనితో పాటుగా ఎవరైతే మూడు గ్యాస్ సిలిండర్లు కావాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ కు ఆధార్ నంబర్ అంటే ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అయి ఉండాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్ లో గ్యాస్ సిలిండర్ కి సంబంధించి ఈ కేవైసీ అనేది ఏ విధంగా చేసుకోవాలో డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో నేను చెప్పినట్లు కనుక మీరు చేసినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ సిలిండర్ కు ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అవుతుంది. మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మీకు రావాలంటే తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ కు ఆధార్ నంబర్ తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. గ్యాస్ సిలిండర్ కు రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీ యొక్క పేరు ఒకటేగా ఉండాల్సి ఉంటుంది. అలాగే మీరు ఈ కేవైసీ చేసిన పేరు ఒకటేగా ఉండాల్సి ఉంటుంది. అలాగే మీరు గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన ఇచ్చే పాస్బుక్ లో మీ యొక్క పేరే ఉండాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ లో మీ పేరే ఉండాల్సి ఉంటుంది. పూర్తిగా మీరు సబ్మిట్ చేసే ఆధార్ ప్రూఫ్ ఏదైతే ఉన్నాయో అంటే మీకు సంబంధించిన ఫోటో ప్రూఫ్ అనేది ఏదైతే ఉంటుందో వీటన్నిటిలో తప్పనిసరిగా మహిళ పేరు మీద మాత్రమే ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే అందజేస్తారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.